సహనం లేక చేతులారా జీవితాన్ని పాడు చేసుకుంటారు. ఓర్చుకోవాలి, సహించాలి. అప్పుడప్పుడు ఆవేశం వస్తుంటుంది, అప్పుడప్పుడు కొందరు దైవావేశం వచ్చేస్తూ ఉంటుంది, కొంతమందికి ఆవేశానికి లోనైపోతూ ఉంటారు. ఆవేశపడిపోయి మాట్లాడిన మాటల్ని, నాకు ఒక పెద్ద ఆవిడ ఉండేదండి, ఆయన చెప్పేది, కాలు జారినా పర్వాలేదంట కానీ నోరు జారకూడదంట. కాలు జారితే వెనక్కి తీసుకోవచ్చంట, నోరు జారితే మరలా తిరిగి తీసుకోలేము. కాళ్ళు జారి ముందుకెళ్ళిందండి, మరలా కాళ్ళు వెనక్కి తీసుకోవచ్చు. నోరు జారామనుకోండి, ఆ మాటను మరలా మనం వెనక్కి తీసుకోలేము. సహించలేక నోటికి ఎంతో ఎంత మాట్లాడడం, సహించలేక కుటుంబాన్ని చేతులారా పాడు చేసుకోవడం, సహించలేక సహించే మనసు లేక సేవకు దూరం అయిపోవడం, కృపకు దూరం అయిపోవడం, సన్నిధికి దూరం అయిపోవడం, మందిరానికి దూరం అయిపోవడం, సేవకులకు దూరం అయిపోవడం, ఇలా ఎన్నో కార్యాలు మనం చూస్తూ ఉంటాం. కనుక సహించి భరించే మనస్సును దేవుడు మనకు అనుగ్రహించాలి.